Hi friends, welcome back to our channel Simply Sunitha Raj. So మస్తు రోజులు అయింది కదా వీడియోస్ చేయక, మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో వస్తున్న గార్డెనింగ్ వీడియో. మనకి టమాటాలు కాయలు ఉన్నప్పుడు వాటిని తొందరగా పండు మక్కాలంటే ప్లాస్టిక్ కవర్లో వేసి ఒక ఫైవ్ డేస్ ముట్టకుండా అలా పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి చెట్టు మీద చాలా రోజులు కాయలు ఉండిపోతాయి. వాటిని తెంపి కవర్లో వేసి పక్కన పెట్టేస్తే తొందరగా ఈజీగా పళ్ళు మక్కిపోతాయి. సో ఈ టిప్ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా వర్కౌట్ అవుతుంది. నేను ఇప్పుడు వల్ల నేను సక్సెస్ అయ్యానా లేదా చూపిస్తాను. సో ముందుగా ఏం చేయాలంటే మనకి మనం చెట్టు నుండి తెంపుకున్న కాయల్లో నుంచి కాయల్ని పండ్లని వేరు చేసుకోవాలి. పండ్లని పక్కన పెట్టేసుకొని ఈ విధంగా కాయల్లో ఉన్న వాటిని తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్లో వేయాలి. దీనికి మనం ప్లాస్టిక్ కవర్ మాత్రమే వాడాలి. అలా చేయడం వల్లనే అందులోకి గాలి అనేది దూరకుండా ఇవి తొందరగా మక్కిపోతాయి. సో ఇక్కడ నేను కాయలన్నీ తీసుకున్నాను. ఇవన్నీ లోకల్ టమాటో టమాటోస్ అనమాట, అంటే లోకల్, హైబ్రిడ్ కాదు. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, అలాగే తొందరగా ఉడికిపోతుంది. ఈ సీడ్ కావాలంటే మాకు కింద కామెంట్ చేయండి. దీన్ని కాశీ టమాటో అంటారు. ఈ విత్తనాలు మా దగ్గర చాలా ఉన్నాయి, కావాలంటే మీకు ఆన్లైన్లో నేను సప్లై చేస్తాను.
వేస్తున్నా.
సో ఈ విధంగా ఈ కాయలన్నీ నేను ప్లాస్టిక్ కవర్లో వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల ఇవి తొందరగా మక్కిపోతాయి. కావాలంటే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, చూడండి. మక్కిపోయిన టమాటోల్ని చూపిస్తాను. సో తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం చెట్టు మీదనే కాయలు ఉంచడం వల్ల ఏమవుతుందంటే ఉడతలు కానీ పక్షులు కానీ తినేస్తాయి. అలా చేయకుండా ఈ విధంగా కాయల్ని తెంపుకొని ఇలా మనం ఇంట్లోనే వాటిని పండి పండు మక్కించుకోవచ్చు. విధంగా ప్లాస్టిక్ కవర్లో వేసి అందులోకి గాలి దూరకుండా మొత్తం కవర్ని క్లోజ్ చేయాలి. ఇలా చేస్తే తప్పకుండా వర్కౌట్ అవుతుంది, చూడండి. సో ఇప్పుడు త్రీ డేస్ తర్వాత చూడండి, కవర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. టమాటాలని కింద పోస్తున్నా. ఇందులో నుంచి సగం వరకు మక్కిపోయినాయి. ఇలా మనం ఈ విధంగా ఈజీగా కాయల్ని మనం ఇలా మక్కించుకోవచ్చు. చూ సో చూడండి, అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయి, అన్నీ రెడ్ కలర్లో మారిపోయాయి. తర్వాత మళ్ళీ ఇంకా గ్రీన్ కలర్లో ఉన్న వాటిని అలాగే కవర్లో వేసేసి ఇంకో టూ డేస్ ఉంచితే మొత్తం కూడా రెడ్ కలర్లోకి మారిపోతాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks.